ఆ యేసయ్య సిలువపై మరణించిన తర్వాత మూడో రోజు సజీవుడై లేచాడని క్రైస్తవుల విశ్వాసం. అయితే ఆయన వ్యతిరేకులు మాత్రం దీన్ని కొట్టిపారేస్తారు. బైబిల్లోని 4 గాస్పల్స్ యేసు క్రీస్తు తిరిగి లేచాడని చాలామందికి కనిపించారని, ఆ తర్వాత ఆయన పరలోకం వెళ్ళిపోయారని రాశారు. అదే సువార్తల్లో అప్పటి మత పెద్దలు యేసుక్రీస్తు సజీవుడుగా లేడని, ఆయన శవాన్ని శిష్యులే ఎత్తుకెళ్ళి కనిపించకుండా చేసి ఆయన తిరిగి లేచాడని ప్రచారం చేసినట్లుగా యేసుక్రీస్తు సమాధికి కాపలా ఉన్న సైనికులతో ప్రచారం చేయించారని రాయడం జరిగింది. అయితే ముస్లింలు పవిత్రంగా చదివే ఖురాన్లో ఈ యేసు శిలువ గురించి రాశారు. అదేంటంటే, యేసు శిలువపై మరణించలేదట. దేవుడు ఆయన్ను శిలువ నుంచి తప్పించారని, క్రీస్తును పోలిన మరో వ్యక్తిని సమాధి చేశారని రాయడం జరిగింది. శిలువ మీద నుండే ఆయన పరలోకంకు వెళ్ళారని ఖురాన్ చెప్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు మాత్రం యేసుక్రీస్తు శిలువ వేసిన తర్వాత మూడో దినం తిరిగి లేచారన్న నమ్మకంతో శుక్రవారాన్ని శుభ శుక్రవారంగా జరుపుకుంటే, అదేనండి గుడ్ ఫ్రైడేగా. ఆయన తిరిగి లేచిన తర్వాత వచ్చిన ఆదివారాన్ని easter గా జరుపుకుంటారు. మృత్యువుపై విజయంగా easter ను జరుపుకోవడం క్రైస్తవుల ఆచారం.